Praise the lord. సకల ఆశీర్వాదములకు కారకుడును నిత్య స్తోత్రార్హుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జులై ఇరవై ఒకటి ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబమును ఆశీర్వదించి క్షేమాభివృద్ధిని కలిగించి కుటుంబమును దీవించునుగాక. ఆమేన్. ఈ ఉదయకాలము వేళ దేవుని వాక్యమును మనము వినడానికి మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకొని వాక్య ధ్యానమును విందాం. కీర్తన గ్రంథము ముప్పై రెండవ కీర్తన ఆరవ చరణం. కావున నీ దర్శన కాలమందు భక్తిగలవారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జలప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దినము వెంబడి దినము, వచనం వెంబడి వచనాన్ని మేము వినడానికి మాకిస్తున్న ఆరోగ్యము కొరకు, ఆయుష్ కొరకు మిమ్మును స్తుతిస్తున్నాం. ఈ దినము వాక్యము వింటున్న నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొనండి. వాక్యము చేత బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తండి. బలహీనులైన వారిని బలపరచండి. రోగులను స్వస్థపరచండి. కుటుంబాలలో సమాధానమును ఐక్యతను కలిగించండి. వారికున్న ప్రతి విధమైన బలహీనతలు దూరపరిచి క్షేమాన్నివ్వండి. మారు మనసు లేనివారు మారు మనసు పొందునట్లుగాను, రక్షింపబడిన వారు ఆత్మలు ఎదుగునట్లుగాను మీ ఫలభరితమైన కార్యమును బిడల జీవితాల్లో జరిగించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, వాక్యము విస్తరించున్నట్లుగా, అనేక మంది మేలు పొందునట్లుగా ఈ వాక్యమును తప్పనిసరిగా సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ఇవి కడవరి దినములు గనుక దేవుని వాక్యం వింటున్న ప్రతి బిడ్డ బాధ్యతగా ఇతరులు కూడా వాక్యం విని మేలు పొందునట్లుగా ప్రభువు పరిచర్యలో మన వంతు మనము చేయునట్లుగా షేర్ చేయండి. తప్పనిసరిగా పరిచర్యను ప్రోత్సహించండి. ఈ దినము పునరుద్ధాన దినం గనుక మీరు ఏ ఏ సంఘాలకు వెళుతున్నారో ఖచ్చితముగా ఆ సంఘాలకు వెళ్ళండి. ఆ సంఘములో చక్కగా ప్రభువుని ఆరాధించండి. దైవజనుడు చెప్పే వాక్యమునకు విధేయులై వాక్యమును విని ఆశీర్వదించబడండి. కొంతమంది ఒక సంఘములో స్థిరముగా ఉండకుండా వారానికొక్కసారి తిరుగుతూ ఉంటారు. తిరుగులాట దేవుని పిల్లల స్వభావము కాదు, అది అపవాది స్వభావం. దేవుడు సాతానుతో నీవెక్కడి నుండి వచ్చావు అని అడిగితే భూమి మీద అటూ ఇటూ తిరుగుతూ వచ్చానని సమాధానమిచ్చాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మనం చదివితే మనకు అర్థమగుతుంది. అలాగునే చాలామంది ఒక సంఘములో స్థిరముగా ఉండరు. కొంతకాలం ఇక్కడికెళతారు, అక్కడేదో నచ్చలేదు అని ఇంకొక చోటకెళతారు, అక్కడ నచ్చలేదని ఇంకొక చోటకెళతారు. అది మంచిది కాదు. ఒక చెట్టుని ఒక స్థలములో నాటాము అంటే అది ఎదిగి ఫలించాలి అంటే అక్కడే స్థిరముగా ఉండాలి. ఆ చెట్టు పదే పదే అక్కడి నుండి మారుస్తూ ఉంటే వ్రేళ్ళు తెగిపోయి చివరికి ఎండిపోయి చచ్చిపోతుంది. కనుక ప్రియులారా, సంఘాలు మార్చడం కాదు గాని మన జీవితాన్ని మార్చుకుని ఒక స్థలములో స్థిరపడి దేవుని వాక్యాన్ని విందాం. ఈ రోజున కువైట్ దేశములో ప్రభువు మాకిచ్చిన హవాలీ ప్రాంతమునందు పరిచర్యలో రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు ఆరాధన గనుక ఈ ప్రాంతములో ఉన్నవారుంటే, ఏ మందిరానికి వెళ్ళని వారుంటే తప్పనిసరిగా ఇక్కడకు రండి, మాతో కలిసి ప్రభుని ఆరాధించండి, వాక్యం వినండి. ప్రభువు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.
మనము చదువుకున్న లేఖనములో కీర్తన గ్రంథము ముప్పై రెండవ కీర్తన ఆరవ చరణములో అద్భుతమైన సంగతులు వ్రాయబడ్డాయి. మొదటిది దర్శన కాలం అనే కాలాన్ని గురించి మాట్లాడాడు. రెండవది భక్తి గలవారు గురించి మాట్లాడాడు. మూడవది ప్రార్థన చేయటాన్ని గూర్చి మాట్లాడాడు. నాల్గవది విస్తార జలప్రవాహములు పొర్లను నిశ్చయముగా వారి మీదికి రావు అనబడుతున్న శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని గూర్చి మాట్లాడాడు. అయితే ఈ వచనం ప్రారంభములో కావున అనే పదాన్ని ఉపయోగించాడు. కావున అనే పదం ఎప్పుడు ఉపయోగిస్తాం అంటే, అంతకు ముందు ఏదో జరిగింది, ఆ జరిగిన దానిని బట్టి కావున అనే పదాన్ని వాడతాం. అంతకుముందు ఏం జరిగింది? ఐదో వచనం మనం ధ్యానం చేశాం గత దినమున. దావీదు దేవుని ఎదుట తన దోషమును ఒప్పుకున్నాడు. ప్రభువు కనికరపడి తన పాపమును పరిహరించాడు. కావున దర్శన కాలమందు అని ప్రారంభించాడు. అంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవుని పాదాల యొద్ద మోకరిల్లుతాడు, తన పాప విషయమై పశ్చాత్తాపడతాడు, అప్పుడు దేవుడు ఆ వ్యక్తిని క్షమిస్తాడు. ఆ వ్యక్తి దేవుని కనికరము పొందుతాడు. కావున దర్శనకాలమందు భక్తి గలవారు దేవునిని ప్రార్థన చేస్తారు. అంటే దేవుడు దర్శించే కాలం అనేది ఒకటుంది అని స్పష్టముగా లేఖనం మనకు తెలియపరుస్తుంది. నిజమే, కొన్ని పర్యాయాలు దేవుడు మనల్ని దర్శించినా అది దేవుని దర్శనం అనేది మనం మర్చిపోతూ ఉంటాం. కనుక దేవుని దర్శనం అనేది మనము గుర్తుపెట్టుకోవాలి. యెరూషలేమును దేవుడు దర్శించిన కాలములో యెరూషలేము ప్రభువుని గుర్తించలేదు. అందువల్ల యెరూషలేము స్థితిగతులు ఎలా పాడైపోతాయని దేవుడు మాట్లాడాడో చూడండి వాక్యాన్ని. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై మూడవ వచనం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై మూడవ వచనం. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టుకట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచియుండకుండా నీయని దినములు వచ్చునని చెప్పెను. ప్రభువు యెరూషలేమును ప్రేమించి ఎన్నో పర్యాయాలు దర్శించాడు. మేలు చెయ్యాలని ప్రభువు దర్శిస్తే దర్శన కాలమును మరచిపోయింది. దేవుడు దర్శించినటువంటి స్థితిని మర్చిపోయింది. దేవుణ్ణి పులారా విడిచి ఇష్టానుసారముగా యెరూషలేము నడిచింది. అందును బట్టి ప్రభువు శత్రువుల చేతికి అప్పగించాడు. యెరూషలేము పాడైపోయి ఎంతో భయంకరమైనటువంటి నక్కలు తిరిగే దిబ్బగా మారిపోయింది. ప్రభువారు మాట్లాడిన ఈ మాట ఒక ప్రవచనం. ఈ ప్రవచనం అనేది క్రీస్తు శకం డెబ్భైవ సంవత్సరములో టైటాస్ అనబడుతున్న ఒక రాజు యెరూషలేము మీదకు దండెత్తి దానిని గెలిచినప్పుడు యెరూషలేమును స్వాధీనం చేసుకోవడమే కాకుండా యూదులైన వారిని అనేక మందిని ఊసకోత కోచి చంపేశాడు. ప్రాకారాలు కూలదొయ్యబడ్డాయి. రాయి మీద రాయి లేకుండా పెకిలించబడ్డాయి. కారణమేమిటి అంటే ప్రభువు దర్శన కాలాన్ని పట్టించుకోలేదు. ఈ రోజున కూడా ప్రభువు మనల్ని దర్శిస్తూ ఉన్నాడు. వాక్యము ద్వారా, లేక పాటల ద్వారా, లేక సేవకుల మాటల ద్వారా మనల్ని దర్శిస్తూనే ఉన్నాడు. కానీ మనము అది గమనించకుండా మన ఆత్మీయ జీవితములో అంధులమై బ్రతుకుతున్నాం. అంధకారములో ఉన్నవాడికి ఏం కనబడుతుంది? అలాగునే అనేక మందికి దేవుని దర్శనకాలపు సంగతి అర్థంగాక అంధకారములోనే జీవిస్తూ తనను తానే శ్రమలలోనికి, కష్టాలలోనికి, విపత్తులలోనికి, కీడులోనికి, రోగములలోనికి, దరిద్రతలోనికి, అప్పులలోనికి త్రోసివేసుకుంటున్నాడు. ఈ రోజున ఎంతోమంది జీవితాలను ప్రభువు వాక్యము ద్వారా దర్శిస్తూనే ఉన్నాడు. కానీ ఈ వాక్యము మాకు కాదు, ఇది మాది కాదు అనుకుంటున్నారు. దేవుని మాటలు మన దగ్గరికి వస్తే వాటిని మనము పట్టించుకోకుండా పెడచెవిన పెడుతున్నాం. ఇస్రాయేలీలు కూడా ప్రభువారు వారి యొద్దకు వెళితే వారు ప్రభువుని పట్టించుకోలేదు. అందుకనే అన్యుల వైపును ప్రభువు తిరిగి రక్షణ వారికి అనుగ్రహించాడు. సోదరుడా, సోదరి, ప్రభువు నిన్ను ఎన్నో పర్యాయాలు దర్శించి ఉంటాడు. నీవు ఎన్నో పర్యాయాలు ప్రభువు మాటను లెక్క చేయక నీవు దేవుని మీద తిరుగుబాటు చేసి ఉంటావు. ఈ దినమైన దేవునికి లోబడదాం. దేవుని యొక్క దర్శనాన్ని తెలుసుకుందాం. దేవుని స్వరమును గుర్తుపడదాం. విధేయులమై ప్రభు పాద సన్నిధిలో మనము మోకరిల్లి ప్రభు యొక్క శరణు కోరుకుందాం. అట్టి కృప ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినము వాక్యము విన్న ప్రతి బిడ్డను బలపరచండి, దీవించండి. నీ దర్శన కాలమున వారు నిర్లక్ష్యత వహించకుండా దానిని గుర్తు చేసుకొని మేలు పొందునట్లుగా సహాయము చేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైనటువంటి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.